Welcome to the Crime Control News India channel. Vijayawada central నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గొప్పన గాంధీ గారు విజిల్ గుర్తుపై ఓటు వేయాలని ప్రతి ఇంటిని సందర్శిస్తూ వారిని ఇస్తున్నారు. బొప్పన సాయి శ్రవణ్, హిమబిందు గరికపాటి కృష్ణ చైతన్య, గాంధీనగర్, రోకలపాలెం, బీఆర్టీఎస్ రోడ్, బాలాజీపేట ప్రచారంలో పాల్గొన్న విజిల్ గుర్తుకు ఓటేయాలని కోరుతున్నారు.
గెలిపించుకుందాం బొప్పన గాంధీ గారిని. జోహార్ బొప్పన రాఘవేంద్రరావు గారు, జోహార్ బొప్పన రాఘవేంద్రరావు గారు. చేయి చేయి కలుపు, గెలుపు. బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తన తుది శ్వాస వరకు పనిచేసిన కనిపించాలి అన్న అసెంబ్లీలో.
Start sir.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈ నెల పదమూడో తారీఖున జరగనున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో విజిల్ గుర్తుపై స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. ఇప్పటివరకు నియోజకవర్గ ప్రజలు చాలామంది ఎమ్మెల్యేలని, చాలామంది పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలని చాలామంది చూశారు. వాళ్ళ వల్ల ఏం జరిగిందనేది కూడా అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. గత నలభై సంవత్సరాల నుంచి కూడా మేము రాజకీయాల్లో ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. మా నాన్నగారు గోపన్ రాఘవేంద్రరావు గారు, ఆయన చేసిన ప్రజాసేవ ప్రజలందరికీ ఎప్పటికీ వాళ్ళ మనసులో చిరస్థాయిగా నిలుపుకొని ప్రతి వాళ్ళు కూడా మేము వెళ్ళిన చోట వల్ల కూడా బాబాయ్ గారు అబ్బాయి మీరు వచ్చారు, మీ వల్ల మాకు అందరికీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈ ఎన్నికల్లో పోటీ చేసి పేద పేద మధ్య తరగతి వర్గాల ప్రజలకి చేతనైనంత సాయం న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈసారి ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా దిగడం జరిగింది. అలాగే వాళ్ళందరూ కూడా నా మీద చాలా హోప్తో వెళ్ళిన చోటల్లా చాలా బ్రహ్మరథం పడతా ప్రచారానికి బాగా సహకరిస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈ నెల పదమూడు తారీఖున జరిగే ఎలక్షన్లో అందరూ కూడా సపోర్ట్ చేసి గెలిపిస్తారని ఆశతో ఉన్నాము. అందరికీ కూడా నమస్కారం. నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించి విజిల్ గుర్తు పైన ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఈవీఎంలో పదహారో నెంబరు బ్యాలెట్లో దానిపైన తమ అమూల్యమైన ఓటు ముద్ర వేసి మీ అందరి అండదండలు అందించాల్సిందిగా కోరుతున్నాను.